జానకంపేట్ సొసైటీలో రైతులకు రుణమాఫీ అయినటువంటి వారికి రైతు రుణమాఫీ చెక్కులను అందజేయడం జరిగింది. దాంట్లో డెబ్బై ఎనిమిది మంది రైతులకు గాను నలభై ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను ఈరోజు మా సొసైటీ తరఫున అంది అందించడం చెక్కులను అందించడం జరిగింది. ఈ చెక్కులను ఈరోజు బ్యాంకు వెళ్ళి రైతులు వారి ఖాతాలో పడ్డటువంటి డబ్బులను తీసుకుంటారు. అదేవిధంగా ఇది ఈ డబ్బులను రైతులు వారి యొక్క పంట పొలాల మీద పెట్టుబడిగా పెట్టుకొని పంటలను మరింత అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రైతులను కోరుతున్నాను. అట్లాగే ఈ రుణాలను తీసుకున్నటువంటి రైతులు తిరిగి ప్రతి సంవత్సరం కూడా అయినటువంటి తక్కువ వడ్డీని సమయం లోపట సరైన టైంకు కట్టేసేసి ఇటు సొసైటీకి అటు బ్యాంకుకు తోడ్పడాలని, దాని ద్వారా రైతులు కూడా లాభపడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రైతులను కోరుతున్నాం.